నక్కల కాలువ కండ్రిగ వద్ద గత నలభై ఏళ్లుగా సాగు చేసుకుంటున్న దళితుల భూములను దౌర్జన్యంగా ఆక్రమించే హక్కు టీడీపీ నాయకులకు ఎవరిచ్చారని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ మండిపడ్డారు. చిల్లకూరు మండలంలోని నక్కల కాలువ కండ్రిగ ప్రాంతంలో దళితులు సాగు చేసుకుంటున్న మిగులు భూములను ఆయన పరిశీలించారు. చిల్లకూరు మండలంలోని నక్కల కాలువ కండ్రిగ ప్రాంతంలో దళితులు సాగు చేసుకుంటున్న మిగులు భూములను సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ నాయకులతో కలిసి పరిశీలించారు. స్థానిక నాయకులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం వచ్చాక నక్కల కండ్రిగ ప్రాంతంలో కొందరు నాయకులు దౌర్జన్యంగా ఆక్రమిస్తూ దళితుల భూములను లాక్కుని పది సెంట్లు ఇస్తామంటారా? మా భూములను లాక్కుని మాకు దానం చేయడానికి మీరెవరు అంటూ ప్రశ్నించారు. అక్రమదారులను అరెస్టు చేయాలని కోరుతున్నామన్నారు. ఎవరైతే భూములు సాగు చేసుకుంటున్నారో వారి చేతుల్లోనే ఉండాలని, అందుకోసం సిపిఐ పోరాటం చేస్తుందని పేర్కొన్నారు.
ఇది చిలుకూరు మండలం కృష్ణారెడ్డి గారి మిగులు భూములు. దాదాపుగా నలభై యాభై ఏళ్ళుగా దళితులు భూములు వ్యవసాయం సాగు చేసుకుంటున్నారు. వాళ్ళందరూ సాగు చేసుకుంటున్న ఈ భూమిని ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత టీడీపీ వాళ్ళంతా వచ్చి ఇదంతా దున్ని, చూడండి దున్ని ఈ మొక్కలు ఇవి నాటారు. వాళ్ళకేం సంబంధం? వాళ్ళని గవర్నమెంటా? ఎంఆర్ఓ వచ్చాడా? ఆర్డీఓ వచ్చాడా? కలెక్టర్ వచ్చాడా? వాళ్ళు వచ్చి ఈ భూమి మా దేశాన్ని ఆక్రమించి పైపెచ్చు అనాదిగా పనిచేసుకుంటుంటే అడంగం కూడా సాగు సాగుదారులుగా పేరు ఉన్న తర్వాత మేము పది సెంట్లు మీకు ఇస్తాం, మిగతా మేము తీసుకుంటామంటే ఏం దానం దాయాదాక్షిణ్యం ఇస్తారా? మా భూములు లాక్కొని మాకు పది పది సెంట్లు దానం ఇస్తారా? ఎంత పొగరే మీకు? అంటే ప్రభుత్వం అంటే పొగరాటలు ఆడమంటుందా? దీన్ని అంగీకరించే ప్రసక్తి లేదు. తక్షణం ఎవరు ఇక్కడ అడుగుపెట్టడానికి వీలు లేదు. దళితులు సాగు చేసుకుంటారు, వాళ్ళే సాగు చేసుకోవాలి. వాళ్ళు సాగు చేయకుండా అడ్డం పెడితే కమ్యూనిస్ట్ పార్టీ నిలబడి పోరాటం సాగిస్తుంది. దీని సంగతి.
ఇంకా పలువురు మాట్లాడారు.
మా జాతీయ నాయకులు కామ్రేడ్ నారాయణ గారు ఇక్కడికి ఇచ్చేసిన సందర్భంగా మేము ఈ విషయాలన్నీ కూడా, ఈ భూములకు సంబంధించిన వివరాలన్నీ కూడా తెలియజేసాం. వాళ్ళు ఏంటంటే వెంటనే మనం పోయి ఆ భూములను ఒకసారి పరిశీలిద్దామని చెప్పి వచ్చారు. వారికి మా గూడూరు నియోజకవర్గం నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఏంటంటే ఇక్కడ పెల్లేటి వెంకటకృష్ణారెడ్డి గారు మిగిలిన భూముల కింద ఆ భూమి ఆ చట్టం వచ్చినప్పుడే వదిలిపెట్టారు. వదిలిపెట్టిన తర్వాత నూట ఇరవై ఆరు ఎకరాలు రావాల్సి ఉంటే నూట ఇరవై ఆరు ఎకరాల్లో చట్టబద్ధంగా అరవై మూడు ఎక అరవై నాలుగు ఎకరాలు మాత్రమే ఇచ్చి కొరవ భూమి అంతా కూడా ఏంటంటే ఈ పట్టాల కింద మార్చేసేసారన్నమాట ఆ రోజుల్లోనే. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి ఆ అరవై నాలుగు ఎకరాలని పేదోళ్ళు ఆ రోజు నుంచి కూడా ఈ రోజుకి సాగు చేస్తూ ఉన్నారు. అయితే ఈ భూములు చూపించమని చెప్పి కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తే చూపిలా. అవి ఏంటంటే మనం పోయి ఏంటంటే ఎక్కడంటే వేరే వాళ్ళ భూముల్లోకి పోయిన తర్వాత ఆ వాళ్ళు కేసులు పెట్టడం, ఈ విధంగా ఏంటంటే మొత్తం మీద ఏంటంటే పద్నాలుగు కేసులు పైన పడ్డాయి. అవన్నీ కూడా ఎగిరిపోయాయి మళ్ళా. అయితే ఆ భూముల్లో అప్పటి నుంచి ఈ రోజుకి కూడా కష్టపడి ఇక్కడ ఉన్నటువంటి చెట్లన్నీ కూడా కొట్టి అన్నీ సదరం చేసి ఇక్కడ సాగు చేసుకుంటుంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇప్పటి వరకు ఎవరు రాలా. అయితే దీన్ని ఈ మధ్యకాలంలో ఈ టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొత్తం మీద ఏంటంటే మాకు కూడా భూముల్లో రావాలా, మాకు మేము కూడా మాకు కూడా పంచాలని చెప్పి వచ్చి కూకున్నారు. మేము మొదట్లో వ్యతిరేకించినప్పటికీ వాళ్ళు ఏంటంటే ఎమ్మెల్యే కాడి నుంచి ప్రజలు చేపించి ఎంఆర్ఓలు వీళ్ళంతా ఏంటంటే తలారం అంతా గొడవలు లేకుండా పంచుకోండి అని అంటే ఆఖరాకి వాళ్ళు ఏంటంటే మొత్తం ఉన్న గన గనులు ఇవన్నీ తీసేసి గినాలు మొత్తం మీద మాకు మనిషికి ముప్పై సెంట్లు లెక్క పది సెంట్లు లెక్కన పెడతామని చెప్పి కూర్చున్నారు.
ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు సిహెచ్ ప్రభాకర్, నియోజకవర్గ కార్యదర్శి శశికుమార్, ఏఐటియుసి నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు సివిఆర్ కుమార్, నారాయణ, మండల కార్యదర్శి రమేష్, సునీల్, హరీష్ తదితరులు పాల్గొన్నారు.